ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో చౌక ధరల దుకాణం వద్ద లబ్ధిదారులకు రేషన్ బియ్యం అందించే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొలికపూడి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తిరువూరు తహసీల్దార్ Rajyalakshmi, DT Swetha, ration dealer Eswaramma, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం రేషన్ సరుకులు డోర్ డెలివరీ చేయించగా ప్రస్తుతం చౌక ధరల దుకాణం వద్దనే రేషన్ అందిస్తున్నామన్నారు. అనంతరం chandrababu చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖలో ప్రజా పంపిణీ వ్యవస్థని అనేక ప్రయోగాలు చేసి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతి డీలర్ దగ్గర ప్రతి రేషన్ కార్డు హోల్డర్ బియ్యం, పంచదారతో పాటు నిత్యావసర సరుకులు కూడా స్వయంగా తీసుకునే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన సందర్భంగా ఈరోజు తిరువూరులో కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖలో ప్రజా పంపిణీ వ్యవస్థని అనేక ప్రయోగాలు చేసి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతి డీలర్ దగ్గర ప్రతి రేషన్ కార్డు హోల్డర్ బియ్యం, పంచదారతో పాటు నిత్యావసర సరుకులు కూడా స్వయంగా తీసుకునే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన సందర్భంగా ఈరోజు తిరువూరులో కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖలో ప్రజా పంపిణీ వ్యవస్థని అనేక ప్రయోగాలు చేసి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతి డీలర్ దగ్గర ప్రతి రేషన్ కార్డు హోల్డర్ బియ్యం, పంచదారతో పాటు నిత్యావసర సరుకులు కూడా స్వయంగా తీసుకునే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన సందర్భంగా ఈరోజు తిరువూరులో కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖలో ప్రజా పంపిణీ వ్యవస్థని అనేక ప్రయోగాలు చేసి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రతి డీలర్ దగ్గర ప్రతి రేషన్ కార్డు హోల్డర్ బియ్యం.